తన ఇల్లును అక్రమంగా అసైన్ చేసిన వారిని విచారించి తనకు న్యాయం చేయాలని మర్రిగూడ మండలం శివన్న గ్రామానికి చెందిన ఎల్లంపల్లి ప్రవీణ్ కోరారు. ఈ మేరకు తన గోడును మీడియాకు విన్నవించుకున్నారు. శుక్రవారం నల్గొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మర్రిగూడ మండలం శివన్నగూడెం గ్రామానికి చెందిన వెల్లంపల్లి ప్రవీణ్ మాట్లాడుతూ, తమ గ్రామంలో తమకు రెండు గుంటల ఇల్లు స్థలం ఉందని, వృత్తిరీత్యా నల్గొండకు వచ్చిన తరుణంలో బేరి రాములు అనే వ్యక్తి ఎలాంటి క్రయ విక్రయ పత్రాలు లేకుండా గ్రామ పంచాయతీ అధికారులు అసైన్ ఉందని ధృవపత్రం జారీ చేశారని తెలిపారు. తమ ఇల్లు కోసం పోతే తమను బెదిరిస్తూ దౌర్జన్యానికి పాల్పడుతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమంగా అసైన్ చేసిన వారితో పాటు ధృవీకరణ పత్రంపై విచారణ జరిపి తనకు న్యాయం చేయాలని కోరారు.
నా పేరు వెల్లంపల్లి ప్రవీణ్. మాది యొక్క గ్రామం శివన్నగూడెం, మర్రిగూడెం మండలం, జిల్లా నల్గొండ. జిల్లా నల్గొండ. మాకు శివన్నగూడ గ్రామ పంచాయతీ పరిధిలో రెండు గుంటల భూమి ఖాళీ జాగాలో మా నాన్న మా నాన్నగారు ఇల్లు కట్టుకొని అక్కడ అందులో నివసించడం జరిగింది. మా నాన్నగారు వృత్తిరీత్యా టీచరు టీచర్గా ఉన్నప్పుడు మేము ఆ ఇంట్లోనే ఉండి గత ముప్పై సంవత్సరాలుగా ఆ ఇంట్లో నివాసం ఉన్నాము. ఆ నివాసం ఉన్న ఇల్లు గత పదిహేను సంవత్సరాలుగా పడవబడి మా సమక్షంలో ఉండి ఆ పడవబడిన దాన్ని అనుగుణంగా తీసుకున్న బేరరాములు ఆ యొక్క ఇంటిని అక్రమంగా ఆన్లైన్లో చేసుకున్నాడు. అక్రమంగా ఆన్లైన్ చేసుకొని కబ్జాలకు రాకుండా ఇంట్లో ఇంట్లోకి అడుగు ప్రవేశించకుండా ఇన్ని సంవత్సరాలు మా పరిధిలోనే ఉన్నది ఇల్లు. తర్వాత మేము కులగణనప్పుడు మా మదరు అక్కడికి వెళ్ళి ఇంట్లో ఉండగా బయటికి గెంటి వేయడం జరిగింది. అదే రోజు మరి కూడా పోలీసులకు ఫిర్యాదు చేస్తే కరెంటు కూడా లేకుండా చేసి మా ఇంట్లోకి రానియకుండా మా యొక్క ఇంటిని ఆక్రమించుకున్నాడు. ఈ పత్రికా విలేకరుల ద్వారా మీడియా మీడియా సమక్షంలో మీరు అధికారులకు మాకు సరైన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.